నాగాయలంక మండలంలోని సొర్లగొంది గ్రామం నుంచి పడవల రేవు వరకు రోడ్డు నిర్మాణానికి ప్రముఖ పారిశ్రామికవేత్త విక్కుర్తి వెంకట శ్రీనివాస్ స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. సొర్లగొంది గ్రామ పెద్దల ఆహ్వానం మేరకు శనివారం విక్కుర్తి శ్రీనివాస్ గ్రామ సందర్శనకు విచ్చేశారు. ఈ సందర్భంగా పలువురు గ్రామ ప్రముఖులు తమ గల పడవల రేవు వరకు గల రోడ్డు ఆవశ్యకతను వివరించారు. సముద్రంలో వేట చేసుకుంటూ జీవనాధారం చేసుకుని తమకు గ్రామం చివరి నుంచి పడవల రేవు వరకు రోడ్డు సరిగా లేనందువల్ల రాత్రి వేళలో అలాగే వర్షం పడిన సందర్భాల్లో పడవల రేవుకు వెళ్లాలంటే పడే ఇబ్బందులను విక్కుర్తికి విపులంగా వివరించారు. ఈ రహదారి నిర్మిస్తే తాము అన్ని వేళలా వేటకు వెళ్లడానికి అనువుగా ఉంటుందని విక్కుర్తికి మొరపెట్టుకున్నారు. దీనికి వెనువెంటనే స్పందించిన విక్కుర్తి శ్రీనివాస్ మాట్లాడుతూ తమ స్వచ్ఛంద సంస్థ ద్వారా పడవల రేవు రోడ్డు సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. వారం రోజుల్లోపు ఇంజనీర్లను పంపి అంచనాలు రూపొందించి వర్షాకాలంలోపు రోడ్డు నిర్మిస్తానని శ్రీనివాస్ హామీ ఇవ్వడంతో గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. ప్రభుత్వాలు మారినా తమ తలరాతలు మారడం లేదని విక్కుర్తి శ్రీనివాస్ వద్ద పలువురు గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీ సభ్యులు ధనుంజయరావు, మాజీ ఎంపీటీ సభ్యులు కొక్కలిగడ్డ శ్రీనివాసరావు, గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు తమ్ము నరసింహారావు, కొప్పనాథ్ వెంకటేశ్వరరావు, వనమాల రామారావు, విశ్వనాథపల్లి రాములు, తమ్ము వెంకటేశ్వరరావు, కోలా భిక్షంలతో పాటు పెద్ద సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.